iDream channel వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక దేవుళ్ళకి నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలు. నేను మీ డాక్టర్ డి బాలకృష్ణ, ఆయుర్వేద వైద్యరత్న, Shri Kaushik Ayurveda multitherapy hospital, Dilsukh Nagar, Hyderabad నుండి మాట్లాడుతున్నాను. ఇప్పుడు మనం తీసుకునేటటువంటి ఆహారపు అలవాట్లు, జీవన శైలితో చాలా రకాల జబ్బులు వస్తున్నాయి అని ఇందాకే చెప్పుకున్నాం. అలాగే చాలామందికి కీళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, వెన్ను నొప్పి ఇలాంటివి సంభవిస్తున్నాయి. సరే, ఇప్పుడు వచ్చేసి మనం కీళ్ళ నొప్పులు చూద్దాం. All types of joint pains ఇలాంటివి. అందులో మరీ ముఖ్యంగా మోకాళ్ళ నొప్పులు, వెన్ను నొప్పి అవ్వచ్చు. ఎందువల్ల వస్తున్నాయి, రావడానికి గల కారణం ఏంటి? మధ్య వయసు వారికి కూడా స్పైనల్ కార్డ్ ప్రాబ్లం, వెన్ను నొప్పి, ఇతరత్ర భుజం నొప్పి ఇలాంటివి వస్తున్నాయి. ఇలాంటివన్నీ రావడానికి కారణాలు ఏంటి, వస్తే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే రాకుండా ఏమైనా జాగ్రత్తలు తీసుకోవచ్చా, ఇలాంటి విషయాలన్నింటినీ సవివరంగా తెలుసుకుందాం. ఇప్పుడున్నటువంటి ప్రధాన పద్ధతుల్లో సరైనటువంటి ఆహారం, పోషక విలువలు కలిగిన ఆహారం తీసుకోవట్లేదు అని చెప్పాలి. ఏదో ఆహారం తీసుకున్నామా అంటే తీసుకున్నామన్న విధంగా ఉంది, కానీ పోషక విలువలు కలిగిన ఆహారం తీసుకోవట్లేదు అని ఖచ్చితంగా చెప్పచ్చు. ఎంతసేపు సమయం లేదు సమయం లేదు అని భోజనం చేయడం మానేస్తున్నారు. దానివల్ల నీరసం వస్తుంది. ఎప్పుడో అర్ధరాత్రి కాడ ఏ సాయంత్రమో భోజన వేళలు మానేసి తినడం, ఎక్కడో ఏదో దొరికింది తినేసేయడం, అందుబాటులో ఉన్న తినేసేయడం, దానివల్ల శరీరానికి అందాల్సినటువంటి పోషక విలువలు అందకపోగా నష్టం కూడా చేకూరుస్తున్నాయి. ఎక్కడో మినిమం టూ ఓ క్లాక్ చేయాల్సిన భోజనాన్ని ఏ నాలుగు గంటలకు ఎక్కడో ఏ సమోసానో తిని, ఏ ఫాస్ట్ ఫుడ్ సెంటర్లో ఏ రైస్ తినడం చేయడం వల్ల చాలా ప్రమాదం సంభవిస్తుంది. లేదా ఎక్కడో అక్కడ టిఫిన్ సెంటర్స్లో టిఫిన్ చేయడం, అలాంటివి చేయడం, ఇలాంటి వాటి వల్ల చాలా ప్రమాదం మెండుగా ఉంది. లాభం కన్నా నష్టమే ఎక్కువ చేకూరుతుంది. కాబట్టి బయట ఆహార పదార్థాలని తినకూడదు. అలాగే ఈవెన్ వాటర్ కూడా బయట తాగకూడదు. ప్రిపేర్డ్ డైట్, మనం బయటకు వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడినట్లయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకున్న ఆహార పదార్థాన్ని బాక్స్లో వేసుకుని వెళ్ళండి. ఒక బాటిల్లో నీరు తీసుకుని వెళ్ళిపోండి. అంతేకాని నీరు ఆహారం బయట తినకూడదు. అది బాగా గుర్తుపెట్టుకోండి. అలా చేసినట్లయితే కీళ్ళ నొప్పులు, కీళ్ళ వ్యాధులు రాకుండా కాపాడుకోవచ్చు. ఇంకో ప్రధాన సమస్య, చిన్న పిల్లల నుండి, పిల్లడు స్కూలుకు వెళ్ళడం మొదలైనప్పటి నుండి పిల్లోడి బరువు కన్నా డబులు ఒకటిన్నర శాతం బరువు పెంచి పిల్లల వీపుల పైన మోస్తున్నారు. వీపుల పైన పెద్ద బ్యాగ్, ఈ చేతిలో ఒక బుట్ట, ఈ చేతిలో ఇలా పట్టుకొని ఎల్కేజీ పిల్లలు అంటే నాలుగు ఐదు సంవత్సరాల పిల్లలు ఒకటో ఫ్లోర్ రెండో ఫ్లోర్ వరకు భుజం పైన బరువును మోస్తూ వెళ్తున్నారు. దానివల్ల మెడ నొప్పులు, అలాగే వెన్నుపూసకు సంబంధించినటువంటి పెయిన్స్ ఎక్కువగా రావడానికి అవకాశం ఉంది. అతి చిన్న వయసులో కీళ్ళ నొప్పులు రావడానికి ప్రధాన కారణం చిన్న వయసులో వాళ్ళ చేత బరువులు మోయించడం మాత్రమే అని చెప్పచ్చు. ఇక్కడ తల్లిదండ్రులు గమనించాల్సిన విషయం ఏంటంటే, చిన్న పిల్లలకి బరువును తగ్గించడం, అవసరమైతే పేరెంట్స్ బ్యాగ్స్ తీసుకెళ్ళి క్లాస్ రూమ్లో పెట్టడం, లేదా గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్నటువంటి స్కూల్స్లో పిల్లల్ని చేర్పించడం. ఈ రెండు చేయగలిగితే పిల్లలకి మంచి జీవితాన్ని ఇచ్చిన వాళ్ళు అవుతారు తల్లిదండ్రులు అని చెప్పవచ్చు. మామూలుగా చూసినట్లయితే మోకాళ్ళ నొప్పులు ఎందువల్ల వస్తాయి అని చూస్తే, గబగబా మెట్లు ఎక్కడం దిగడం చేయడం వల్ల ఈ ఎముకల పైన ఎక్కువగా బరువు పడుతుంది. కీళ్ళ పైన ఎక్కువ బరువు పడడం వల్ల మోకాళ్ళ నొప్పులు రావడం, అలాగే వెన్నుపూస నొప్పులు రావడం సంభవిస్తుంది. మెడ నొప్పి రావడం, అక్కడ కూడా స్పైనే ఉంటుంది, వెన్నుపూసే. మెడ వెనుక తల క్రింది ప్రాంతం నుంచి నడుము క్రింది ప్రాంతం వరకు వట్టిబ్ర వెన్నుపూస ఉంటుంది, స్పైన్ ఉంటుంది. దాన్నే స్పైనల్ కార్డ్ అంటారు. అది ఎక్కువగా కూర్చుని పనిచేస్తున్న వాళ్ళు గోల్డ్ స్మిత్స్ అవ్వచ్చు, కార్పెంటర్స్ అవ్వచ్చు, లేదా ఆఫీస్లో పనిచేస్తున్నటువంటి క్లార్క్స్, టేబుల్ వర్క్ రాస్తున్న వాళ్ళు అవ్వచ్చు, కంప్యూటర్ ఆపరేటర్స్ అవ్వచ్చు, ఈ రోజుల్లో చేస్తున్న సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అవ్వచ్చు. ఒకే దగ్గర కూర్చొని ఇలా మెడలు వంచి చూస్తూ ఉంటారు. దానివల్ల సర్వైకల్ స్పాండిలోసిస్, మెడ నొప్పి ఎక్కువ రావడానికి అవకాశం ఉంది. అలాగే వివిధ భంగిమల్లో కదులుతాం కనుక స్పైనల్ కార్డ్, వెన్నుపూస, బ్యాక్ పెయిన్ రావడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మరి అవి అసంబద్ధంగా మన యొక్క పద్ధతుల్ని మార్చుకున్నట్లయితే ఈ నొప్పులు రాకుండా నివారించుకోవచ్చు. అలాగే మరి మోకాళ్ళ నొప్పులు వచ్చాయి, భుజం నొప్పి వచ్చింది, ఇలాంటి జాయింట్ పెయిన్స్ కలిగినప్పుడు మరేం చేయాలి అని చూస్తే మంచి ఆహారం తీసుకోండి. ఉదయం సాయంత్రం ఒక కప్ పాలు తాగండి. దానివల్ల సో మెనీ మినరల్స్, చాలా రకాల ఖనిజ లవణాలు ఒక కప్పు పాలల్లో ఉంటాయి. ఉదయం సాయంత్రం తాగినట్లయితే శరీరానికి సరిపడేటటువంటి పూర్తి స్థాయిలో ఖనిజ లవణాలు లభిస్తాయి, ఇంక్లూడింగ్ విత్ కాల్షియం. సప్త ధాతువులు అంటారు, అన్ని ధాతువులు లభిస్తాయి.
కాబట్టి పాలను తీసుకోండి, మిగతా ఆహార పదార్థాలన్నీ తీసుకోండి. మటన్ లాంటి పదార్థాలు మానేయండి. మటన్ ప్రాన్స్ పూర్తిగా మానివేయాల్సిన అవసరం ఉంటుంది. మిగతా ఆహార పదార్థాలు, కూరగాయలు అన్నీ తినండి, ఏది మానేయాల్సిన అవసరం లేదు. అలా తింటూ పైన చెప్పిన ఆహార పదార్థాలు మానేసేయండి, మిగతా ఆహార పదార్థాలు తినండి. కీళ్ళ జబ్బులు, జాయింట్ పెయిన్స్ రావు. ఒకవేళ వచ్చినట్లయితే మోకాళ్ళ నొప్పులు వచ్చాయి, ఏం చేయాలి? దానికి మంచి అద్భుతమైనటువంటి ఔషధాలు ఉన్నాయి ఆయుర్వేదంలో. ఎలాంటివి అని చూసినట్లయితే ఆర్థోయోగ్ అని చెప్పేసి ఇక్కడ చూపిస్తున్నాము. ఇవి గోళీల రూపంలో ఉంటాయి. ఉదయము సాయంత్రం ఒక్కొక్క మాత్ర వేసుకోవచ్చు. సివియర్గా ఎక్కువగా ఉన్నట్లయితే రెండు రెండు మాత్రలు చెప్తాం. అది వారి వారి శరీరతత్వాన్ని, వారి అవసరాన్ని బట్టి మా అలాంటి డాక్టర్లు వాడే విధానాన్ని నిర్ణయించడం జరుగుతుంది. ఇవి వాడడం వల్ల joint pains, all types of joint pains including knee pains, అంటే మోకాళ్ళ నొప్పులు అవ్వచ్చు, సర్వైకల్ స్పాండిలోసిస్ అవ్వచ్చు, spinal cord problems including sciatica pain, L one L five disc prolapses, ఇలాంటి నొప్పులన్నీ కూడా దీని ద్వారా నివారించవచ్చు. కాబట్టి ఈ మందు వాడుతూ పూర్తిగా తగ్గించుకోవచ్చు. ఎవరైనా ఈ మందు అవసరం ఉన్నచో స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్నటువంటి మా నంబర్కి ఫోన్ చేసినట్లయితే మీ ఇంటి వద్దకు పంపించే అవకాశం ఉంది. ఈ కార్యక్రమంలో ఉదాహరించిన చెప్పినటువంటి అంశాలని దృష్టిలో పెట్టుకొని ఆహార నియమాల్ని పాటిస్తూ సమయానుకూలంగా మేము సూచించినటువంటి ఔషధాన్ని వాడుతూ పూర్తిగా అన్ని రకాల జాయింట్ పెయిన్స్ నుంచి పూర్తిగా బయటపడతారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాం.